హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Suresh Ashwini kitchen. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో టమాటో ఎండుమిర్చి పప్పు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కప్పు వరకు కందిపప్పు అండి ముందుగా కడిగి ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కడిగి నానబెట్టుకున్న కందిపప్పు ఒక లీటర్ వరకు నీరు పోసుకోవాలండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. తర్వాత ఒక కప్పు వరకు టమోటాలండి కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు కడిగి వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, పది లేదా పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత ఎండుమిర్చి అండి, ఇది మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ ఒక పదిహేను వరకు వేస్తున్నాను. ఇవి చాలా కారంగా ఉన్నాయండి ఎండుమిరపకాయలు. ఆ తర్వాత పసుపు అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను ఇక్కడ ఒకేసారి వేస్తున్నాను పప్పు మొత్తానికి సరిపడా. తర్వాత సాంబార్ పౌడర్ అండి, హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ నేను వీడియో చేసి పెట్టాను. ఈ వీడియో కనుక మీరు చూడనట్లయితే ప్లీజ్ ఒకసారి చూడండి. ఇది ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ అండి, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. తర్వాత ఒక గరిటె తీసుకొని బాగా కలపాలండి. చూసారు కదండి, బాగా కలిసిపోయింది. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కడిగి బాగా వేసుకోవాలండి. ఈ పప్పులో కరివేపాకు చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత కొద్దిగా నీరు వేస్తున్నాను. తర్వాత కుక్కర్ మూతకున్న రబ్బర్ విజిల్ పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి.
చూసారు కదండి, ఫోర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత గాలంతా నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తానండి. పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. చూసారు కదండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక మ్యాషర్ తీసుకొని పప్పు బాగా ఎనుపుకోవాలండి. ఎండుమిర్చి తొందరగా మ్యాష్ అవ్వదు. చూసారు కదండి, పప్పు బాగా మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు ఒక పక్క పోపు క్యారెట్ తీసుకొని అందులోకి కొద్దిగా నూనె, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బలండి కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని బాగా ఎర్రగా వేపుకోవాలండి. పోపు ఎర్రగా వేగిన పోపు పప్పులోకి వేసుకొని బాగా కలిపి పప్పుని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎండుమిర్చి టొమాటో పప్పు రెడీ అయిపోయిందండి. ఇది రాగి ముద్దలోకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, టొమాటో ఎండుమిర్చి పప్పు రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర పైన వేసుకొని సర్వ్ చేసుకుందామండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.